హాయ్ అండి, నమస్తే. Welcome back to Hema Chitti. ఈరోజు మనము చెట్టినాడు చికెన్ ఫ్రై నా స్టైల్లో ఎలా తయారు చేయాలో చూపిస్తాను. వీడియో అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసేది మర్చిపోవద్దండి. ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా అర్ధ కేజీ చికెన్ తీసుకొని ఈ సైజు ముక్కలు కట్ చేసుకొని వాటర్లో రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసుకొని తడి లేకుండా చూసుకొని సాల్ట్ కొద్దిగా, పసుపు పొడి కొద్దిగా, అర్ధ నిమ్మ చెక్క వేసుకొని గింజలన్నీ తీసేసి జ్యూస్ మాత్రం పిండుకొని బాగా ఇదంతా ముక్కలకు పట్టిద్దాం. ఇదంతా ముక్కలకు పట్టించి ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కకు పెట్టేయండి. అంతే అండి, ఒక మూత పెట్టి పక్కకు పెట్టేద్దాం. ఈలోపు మనము మసాలా రెడీ చేసుకుందాం. స్టవ్ మీద ఒక ఫ్యాన్ పెట్టి ఏడు వరకు ఒక ఎండుమిర్చి వేసుకొని కొద్దిగా జీలకర్ర, మిరియాలు, సోంపు, కొద్దిగా మెంతులు, ఒకటిన్నర స్పూన్ వరకు ధనియాలు, ఒక స్పూన్ వరకు ఎండు కొబ్బరి, మూడు యాలకులు, రెండు పట్లు, కొద్దిగా బిర్యానీ ఆకు, కొద్దిగా లవంగ నాలుగు మొగ్గలు, కొద్దిగా షాజీరా, కొద్దిగా గోడంబి పలుకులు, ఒక టేబుల్ స్పూను తెల్ల నువ్వులు వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి దోరగా గమ్మని వాసన వచ్చే వరకు వేయించుకుందాం. వేగిన తర్వాత చల్లారనిచ్చి ఒక మిక్సీ జార్లో వేసి పొడి చేసి పక్కన పెట్టేయండి. స్టవ్ మీద ఒక బాండెలు పెట్టి రెండు నుంచి మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఇందులో కూడా మనము మసాలా వేసుకుందాం. కొద్దిగా బిర్యానీ ఆకు, కొద్దిగా పట్టా, కొద్దిగా లవంగ మొగ్గలు, కొద్దిగా సోంపు వేసుకొని లైట్గా ఫ్రై అయిన తర్వాత ఫుల్గా ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా బాగా వేయించుకుందాం. ఇలా బాగా వేగిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టిన చికెన్ వేసేసుకుందాం. వేసుకొని కొద్దిగా కలుపుకొని ఇందులోనే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి కట్ చేసి సన్నగా పొడ పొడగా వేసేద్దాం. టమోటా కూడా ఒక పెద్ద సైజు టమోటా ఒకటి కట్ చేసి సన్నగా ముక్కలు ముక్కలుగా ఇందులోనే వేసేద్దాం. ఈ టమోటా ఈ ఉల్లిపాయ బాగా మగ్గే వరకు వేయించుకుందాం. చూడండి, బాగా మగ్గిపోయింది. ఇప్పుడు మనము గ్రైండ్ చేసి పక్కన పెట్టిన ఈ మసాలాను వేయించుకున్నాం కదా ఇందాక, ఆ మసాలాను పొడి చేసి ఇందులో వేసేద్దాం. వేసేసి కొద్దిగా ఫ్రై చేసుకుందాం. ఇందులో మనం ఆల్రెడీ ఎండుమిర్చి వేసాము, చూసి కారం వేసుకోవాలన్నమాట. నాకైతే ఒక టేబుల్ స్పూన్ కారము, ధనియాలు ఆల్రెడీ వేసాము కాబట్టి నేను ధనియాల పౌడర్ వేయట్లేదు. కొద్దిగా సాల్ట్ వేసుకొని తగినంత ఇదంతా బాగా కలుపుకుందాం. మనం ఆల్రెడీ మ్యారినేట్లో కూడా సాల్ట్ వేసాము, చూసి వేసుకోండి. ఒక అర్ధ ముక్కాలు గ్లాసు వాటర్ వేసుకొని వాటర్ వేసుకొని కొద్దిగా వాటర్ అనమాట, ఒక ముక్కాలు గ్లాస్ వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఒకసారి కలబెట్టి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వండి. ఆ వాటర్ అంతా బాగా డ్రై అయిపోవాలి, అంతసేపు ఉడకనివ్వండి. ఇందులో ఒక మూడు నుంచి నాలుగు పచ్చిమిర్చి సన్నగా పొడ పొడవుగా చీల్చి వేసుకుందాం. మనం ఆల్రెడీ కారం వేసాము, చూసి వేసుకోవాలి. కరివేపాకు కొద్దిగా వేసుకొని ధనియాలకు సన్నగా తరిగి కొద్దిగా వేసుకుందాం. వేసుకొని ఒకసారి కలుపుకుందాం. టేస్ట్ అద్దిరిపోతుంది. ఒకసారి నేను ఎలా చెప్పానో అలా చేయండి. స్పైసీ స్పైసీగా స్పైసీగా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఒక్కసారి చేశారంటే ఇంకా వదిలిపెట్టరు. నాకైతే సూపర్గా నచ్చిందండి. మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. అద్భుతం, అమోఘం అనొచ్చు, అంత టేస్టీగా ఉంది. అంతే అండి. ఒక్కసారి ఈ పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర కలుపుకొని ధనియాలకు చూడండి ముక్క ఎంత సాఫ్ట్గా అయిపోయిందో, చాలా బాగుందండి. రైస్కి కానీ బాగుంటుంది, చపాతీకి కానీ బాగుంటుంది. మనం అలాగే కూడా తినచ్చు, చాలా చాలా బాగుంటుందండి. ఒక్కో ఉల్లిపాయ నంచుకొని నిమ్మరసం పిండుకొని తింటే అద్భుతం, ఇంకా మాటలు లేవు అనుకోండి, అంత బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో, చూడ్డానికే కాదు తినడానికి కూడా చాలా చాలా బాగుంటుందండి. చాలా జ్యూసీగా చాలా టేస్టీగా ఉంది. ఒకసారి ట్రై చేసి చూద్దాం. చూసారా ఎంత బాగా వచ్చేసిందో కండంతా, సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. వీడియో కనుక మీకు నచ్చింది అనిపిస్తే ప్లీజ్ అండి లైక్ చేసుకోండి. కొత్త వారు ఎవరైనా అయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ నొక్కండి. ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, ఎంచుకోండి. మంచి మంచి వీడియోలు వస్తాయి, ఫాలో చేయండి. Thank you.